శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం అతి ముఖ్యమైనటువంటిది కలత్రకారకుడైనటువంటి వాడు శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహము కన్యారాశి నుంచి తులారాశికి మారుతూ ఉన్నాడు. నవంబర్ రెండో తారీఖు నుంచి డిసెంబర్ రెండో తారీఖు వరకు తులారాశిలో శుక్రుడు సంచారం చేస్తూ ఉంటాడు. తులారాశి శుక్రునికి బలమైన స్థానము, తన స్వంత రాశిలో సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి శుక్రుడు మరి ఈ తులారాశిలోకి మారడం వల్ల అన్ని రాశుల వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. మొదటగా శుక్రుడు అంటే మనం చూపించుకునే చూసేటువంటిది ప్రేమ, అందం, ధనం, సౌఖ్యం, కళ, విలాసం అనేటువంటి అర్థాలకు ప్రతీకగా ఉంటాడు శుక్రుడు. ఇప్పుడు శుక్రుడు తన స్వంత రాశిలో తులలోకి వస్తున్నాడు అంటే ఇది చాలా శక్తివంతమైనటువంటి స్థానం అవుతుంది శుక్రునికి. మరి సంచారం వల్ల ప్రతి ఒక్కరికి ఏదో ఒక రంగంలో మార్పు అనేటువంటిది తప్పనిసరిగా ఉంటూ ఉంటుంది. కొంతమందికి లవ్, రిలేషన్, మ్యారేజ్ విషయాల్లో సంతోషం ఏర్పడుతూ ఉంటుంది. కొంతమందికి డబ్బు, కెరియర్, సొత్తు విషయంలో అదృష్టం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. మరి ఈ శుక్రుణ్ణి మనం కలత్రకారకునిగా తీసుకుంటాం కాబట్టి ఈ శుక్రుడు మారటంతో కొన్ని కొన్ని రాశుల వారికి వివాహ యోగం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. మరి ఆ ఏ రాశుల వారికి వివాహ యోగం అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది మనం తెలుసుకుందాం. ఇప్పుడు ప్రతి ఒక్క రాశికి ఈ శుక్రగ్రహము ఎలా ప్రభావితం చూపుతుందో మనం తెలుసుకుందాం. మొదటగా మేషరాశి. ఈ మేషరాశికి తులారాశి ఏడవ స్థానం అవుతుంది. శుక్రుడు ఏడవ స్థానంలో సంచరిస్తున్నాడు. కావున ఈ స్థానం అనేటువంటిది మనం ఏడవ స్థానాన్ని భార్యగా తీసుకుంటాము, భాగ్యస్థానంగా తీసుకుంటాము, పార్ట్నర్షిప్ హౌస్ అని కూడా అంటాము. కాబట్టి వృత్తిపరంగా పార్ట్నర్షిప్కు వెతుకునేటువంటి వెతికేటువంటి వారికి పార్ట్నర్షిప్ దొరికే అవకాశము, మరియు వివాహం కోసము ప్రయత్నం చేసేటువంటి వారికి వివాహం అవ్వడము అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. వివాహ యోగం ఉన్నటువంటి వారికి మంచి సమయం అని చెప్పవచ్చును. వ్యాపార భాగస్వాములు లాభం అనేటువంటిది వస్తూ ఉంటుంది. ప్రేమలో ఉన్నటువంటి వారికి సంబంధం ప్రతిష్ఠితమవుతుంది, బలవ బలవ బలంగా మారుతుంది. కానీ అహంకారం వల్ల తగాదాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాస్త జాగ్రత్త తీసుకోవడం మంచిది. వీరు లైట్ పింక్ కలర్ దుస్తులు ధరించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ప్రతి శుక్రవారము లక్ష్మీదేవిని పూజించడం వల్ల కూడా మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ శుక్రుడు తులలోకి రావడం వల్ల వృషభానికి శుక్రుడు అధిపతి, తులకు శుక్రుడు అధిపతి. తులారాశికి వృషభ రాశికి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్రుడు బలంగా ఉన్నాడు. వృషభ రాశి వారికి మరియు తులారాశి వారికి ఇద్దరికి కూడా బలంగా ఉంటాడు. ఇది సూపర్ టైం అని చెప్పవచ్చును వీరికి, వృషభ రాశి వారికి. వృత్తిపరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ రోజువారి పనికి వెళ్ళేటువంటి జీవితాలలో కూడా సమతుల్యత అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. కొద్ది కొద్ది పనులు ఏర్ప పనులు లేనటువంటి వారికి పనులు దొరికేటువంటి అవకాశం ఉంటుంది. మరియు ఉద్యోగపరంగా కూడా వృత్తిలో మంచి రాణింపు అనేటువంటిది కలుగుతుంది. ఆరోగ్యం కూడా కుదుట పడుతూ ఉంటుంది. కొత్త ఇన్కమ్ అనేటువంటి అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రేమ విషయాల్లో కూడా మీరు ఎక్కువగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీరికి శుక్రవారం సాయంత్రము తెల్ల పువ్వులు సమర్పించడం వల్ల, లక్ష్మీదేవికి శుక్రునికి తెల్ల పువ్వులు సమర్పించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక మిథున రాశి. శుక్రుడు ఈ మిథున రాశికి ఐదవ స్థానాధిపతి అవుతాడు. ఇది సృష్టి, ప్రేమ, పిల్లల స్థానమని చెప్తాము. క్రియేటివిటీ ఉన్నటువంటి వారికి గోల్డెన్ టైం అని చెప్పవచ్చును. యూట్యూబ్ రంగంలో కానీ, సినిమా రంగంలో కానీ, మీడియా ఫీల్డ్లో కానీ ఉంటే వైరల్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. లవ్ ప్రపోజల్, రొమాంటిక్ సమయాలు అనుభవిస్తూ ఉంటారు. లవ్ ప్రపోజల్ చేయడము, రొమాంటిక్ సమయాలను అనుభవిస్తూ ఉంటారు. వీరు స్కై స్కై బ్లూ కలర్ని దుస్తులు ధరించడం వల్ల, శుక్రవారం రోజు సుగంధ ద్రవ్యాలు సమర్పించడం, పరిమళ పరిమళ ద్రవ్యాలు సమర్పించడం వల్ల లక్ష్మీదేవికి మంచి ఉపయోగం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి ఇంటికి భయ, కుటుంబానికి, ప్రాపర్టీకి సంబంధించిన ఆనందాలు అనేటువంటివి పెరుగుతాయి. అంటే కర్కాటక రాశి నుంచి తులారాశి నాలుగవ స్థానం అవుతుంది కాబట్టి నాలుగవ స్థానాన్ని మనం ఇంటికి, కుటుంబానికి, ప్రాపర్టీకి సంబంధించిన ఆనందాలు అనేటువంటివి పెరుగుతూ ఉంటాయి. కొత్త ఇల్లు కొనాలనుకునేటువంటి వారికి కొనేటువంటి అవకాశం ఉంటుంది. వాహనం కొనుగోలు చేసేటువంటి అవకాశాలుంటాయి. కుటుంబ సౌఖ్యం మెరుగుపడుతూ ఉంటుంది. చిన్న కుటుంబము తగాదాలను స్మార్ట్గా హ్యాండిల్ చేసేటువంటి తత్వం కలిగి ఉంటారు. వీరు మిల్క్ వైట్ దుస్తులు ధరించడము, తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడము, ప్రతి శుక్రవారం కూడా తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకొని బయటకు వెళ్ళినట్టయితే మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఇక సింహరాశి.
ఈ సింహరాశి వారికి శుక్రుడు మూడవ స్థానంలో ఉంటాడు. ఇది కమ్యూనికేషను, ధైర్యము, సోషల్ యాక్టివిటీ స్థానము. మాటలతో ఆకర్ష మాటలతోనే ఆకర్షణ అనేటువంటిది కలుగుతూ ఉంటుంది, ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. సోషల్ మీడియా, యూట్యూబ్లో గ్రోత్ వస్తూ ఉంటుంది. చిన్న ప్రయాణాలు లాభాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. వీరు gold shirt, gold golden white shirt ధరించడము మరియు సంతోషంగా మాట్లాడండి, తగాదాలను నివారిస్తూ ఉండండి. ఇక కన్యారాశి. శుక్రుడు మీకు రెండవ స్థానంలో ఉంటాడు. డబ్బు, కుటుంబము, మాటల స్థానము అని చెప్పవచ్చును. డబ్బు మరియు కుటుంబ విషయము మరియు మాటకు వాక్ స్థానం అంటాం కాబట్టి రెండవ స్థానాన్ని మాటల స్థానము అని చెప్పవచ్చును. ఆర్థిక లాభాలు అనేటువంటివి వస్తూ ఉంటాయి. మీ మాటలతో ఇతరులను ఆకట్టుకుంటూ ఉంటారు. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. వీరు సిల్వర్ గ్రే కలర్ దుస్తులు ధరించడం మంచిది. శుక్రవారం రోజు మధురమైనటువంటి పదార్థాలను దానము చేయడము లేదా లక్ష్మీదేవికి సమర్పించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఇక తులారాశి. ఇది మీ రాశిలోనే శుక్రుడు సంచారం కాబట్టి ఆకర్షణ పెరుగుతుంది, సౌందర్యం బాగుంటుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, కొత్త సంబంధాలు ప్రారంభమవుతూ ఉంటాయి. జీవితంలో ఒక నూతన ఆరంభం అనేటువంటిది మొదలవుతూ ఉంటుంది. వీరు పింక్ లేదా వైట్ డ్రెస్ ధరించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. శుక్రునికి తెలుపు పువ్వులు సమర్పిస్తూ ఉండడం వల్ల ప్రతి శుక్రవారం శుక్రునికి తెలుపు పువ్వులు సమర్పించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక వృశ్చిక రాశి. ఈ శుక్రుడు మీ స్థానంలో ఉన్నాడు, అంటే పన్నెండవ స్థానంలో ఉన్నాడు శుక్రుడు. ఇది విదేశీ ప్రయాణ ఖర్చుల స్థానము అని చెప్పవచ్చును. విదేశీ ప్రయాణాలు ఉండేటువంటి అవకాశం ఉంది, ఖర్చులు పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. విదేశీ కన్సెన్సీలు లభిస్తూ ఉంటాయి, కానీ అవసరం లేని ఖర్చులు పెరగ పెరుగుతూ ఉంటాయి. ఆధ్యాత్మికం వైపు ఆకర్షితులు అవుతూ ఉంటారు. దాతృత్వం చేయండి, పేదవారికి సహాయం చేస్తూ ఉండండి. చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ధనుస్సు రాశి. శుక్రుడు మీ స్థానంలో, ఇది లాభస్థానం అంటాం. శుక్రుడు పదకొండవ స్థానంలో ఉన్నాడు ధనుస్సు రాశికి, లాభస్థానము అని అంటాం. స్నేహితుల సహకారం లభిస్తూ ఉంటుంది, కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి, ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది, మిత్రుల సహాయం ద్వారా విజయాలను పొందుతూ ఉంటారు. వీరు లైట్ గ్రీన్ కలర్ డ్రెస్ ధరించడము, స్నేహితులతో మనస్పర్ధలు రాకుండా చూసుకుంటూ నివారణ చేసుకుంటూ ఉండాలి. ఇక మకర రాశి వారికి కెరియర్ గోల్డెన్ టైం అని చెప్పవచ్చును. అంటే దశమ స్థానము పదవ స్థానం అవుతుంది తుల, కాబట్టి కెరియర్లో గోల్డెన్ టైం అని చెప్పవచ్చును.
ఉన్నతాధికారుల సహకారం అనేటువంటిది లభిస్తూ ఉంది. ప్రమోషన్ లేదా పేరు ప్రతిష్టలు వస్తూ ఉంటాయి. కొత్త బాధ్యతలు వస్తాయి. లీడర్షిప్ ఎదుగు లీడర్గా ఎదుగుతూ ఉంటారు. వీరు బ్లాక్ కలర్ దుస్తులు ధరించడము, వృత్తి స్థలంలో నై నైతికత పాటించడము బాగుంటూ పాటించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక కుంభరాశి. ఈ కుంభరాశి వారికి విదేశీ ప్రయాణము, ఉన్నత విద్య, మానసిక అభివృద్ధి. అంటే కుంభరాశి నుంచి తులారాశి తొమ్మిదవ స్థానం అవుతుంది కాబట్టి విదేశీ ప్రయాణము, ఉన్నత విద్య, మానసిక అభివృద్ధి, కొత్త విషయాలు నేర్చుకునే ఆసక్తి పెరుగుతుంది. గురువుల సహాయం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. జీవితంలో దిశ స్పష్టత స్పష్టతమవుతుంది. వీరు నెవీ బ్లూ కలర్ డ్రెస్ ధరించడము, గురువులకు గౌరవం ఇవ్వడం వల్ల మంచి ఫలితాలను పొందుతూ ఉంటారు. ఇక మీనరాశి. ఈ మీనరాశి వారికి తులారాశి ఎనిమిదవ స్థానం అవుతుంది. ఎనిమిదవ స్థానంలో ఉన్నాడు కాబట్టి మార్పులు కాలము అని చెప్పవచ్చును. ఇన్వెస్ట్మెంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. భార్య లేదా భా భార్య లేదా భాగస్వామి ద్వారా లాభం పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మికత చైతన్యం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి వీరు ప్రతి శుక్రవారము లక్ష్మీదేవికి తులసి పూ తులసీ దళాలతో పూజించడం వల్ల, బిల్వ పత్రాలతో పూజించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మొత్తం మీద శుక్రుడు తులారాశిలోకి రావడం వల్ల ప్రేమ, ధనం, ఆనందం, అందం, సౌఖ్యం పెరుగుతాయి. ముఖ్యంగా మేషరాశి, తులారాశి, మకర రాశి, ధనస్సు రాశి వారికి ప్రత్యేకత ప్రత్యేకమైనటువంటి లాభాలు ఉంటాయి. ప్రతి శుక్రవారము లక్ష్మీ లక్ష్మీదేవిని, గురువారము శుక్రవారము లక్ష్మీదేవిని ఆరాధన చేసుకోవడము, తెలుపు పువ్వులు సమర్పించడము, సుగంధ ద్రవ్యాలు ఉపయోగించడము, మరియు ఈ లక్ష్మీదేవికి బిల్వపత్రాలతో పూజించడము, ఇక ఇవి శుక్రగ్రహానికి శుభప్రదంగా మారుతూ ఉంటాయి. కావున ఇవన్నీ కూడా పరిహారాలు చేసుకొని అందరు రాశుల వారికి కూడా మంచి మంచి ఫలితాలు కలుగుతాయి ఈ పరిహారాలన్నీ కూడా చేసుకుంటే. కాబట్టి ఇవన్నీ కూడా ఆచరించాలని మనవి. జై శ్రీమన్నారాయణ. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా టాపిక్ మీద తెలుసుకోవాలనుకుంటే కామెంట్ రూపంలో తెలుసుకోండి. మీ జాతకంలో మీ రాశి ఏదవుతుంది, శుక్రుడు ఏ స్థానంలో ఉన్నాడో కామెంట్ రూపంలో తెలపండి. జై శ్రీమన్నారాయణ అండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.